అండి CRAZY ABHI channel. ఈరోజు వచ్చేసి నాటుకోడి కర్రీ అయితే సంక్రాంతి పండుగకి టేస్టీగా చేసుకునేలాగా ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తానండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. ఇక్కడ కేజీ చికెన్ అయితే తీసుకున్నాను, క్లీన్గా కడిగి పెట్టుకున్నాను. ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్లో అయితే నేను చేస్తానండి. ఆయిల్ అయితే వేసుకున్నాను, ఆయిల్ వేడయింది. ఇప్పుడు కట్ చేసి పెట్టుకుని ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసుకున్నాను. అలాగే కరివేపాకు అయితే వేసుకున్నాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు అయితే మనకి ఫ్రై అవ్వాలి. ఉల్లిపాయలు ఫ్రై అయ్యాయి కదండి. ఇక్కడ ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాం. ఒక పెద్ద రెండు స్పూన్ల దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాం. ఇప్పుడు మంచిగా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుందాం. ఇలా మంచిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకున్నాం కదండి. క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే వేసేసుకుందాం. చికెన్ అయితే వేసుకున్నాం కదండి. ఇప్పుడు రుచికి సరిపడగా ఉప్పు అయితే వేసుకుందాం. అలాగే పసుపు. ఇప్పుడు బాగా కలుపుకొని చికెన్లో నుంచి వాటర్ వచ్చిన దాకా ఫ్రై చేసుకుందాం. ఇలా మంచిగా కలుపుకొని కుక్కర్ మీద విజిల్ పెట్టకుండా మూత పెట్టుకొని ఇలా తిరగేసుకొని పెట్టుకొని చికెన్లో నుంచి వాటర్ వచ్చేదాకా ఫ్రై చేసుకుందాం. చికెన్లో నుంచి వాటర్ చింపిపేటప్పుడు టమాటా ప్యూరీ వేసుకుందామండి. మంచిగా కలుపుకొని టమాటా కూడా పచ్చివాసన పోయేదాకా కుక్ చేసుకుందాం. మూత పెట్టుకొని ఉడికించుకుందాం.
ఇప్పుడు మూత తీసి చూద్దామండి. ఇవ్వండి, ఇలాగ టమాటా కూడా కుక్ అవుతుంది కదా. ఇప్పుడు ఇందులోకి కారం, ధనియాల పొడి ఇవన్నీ యాడ్ చేసుకుందాం. ధనియాల పొడి, కారం, అండ్ చికెన్ మసాలా. ఇప్పుడు మంచిగా బాగా కలుపుకుందాం. బాగా కలిసేలాగా కలుపుకుందాం. ఇలా బాగా కలుపుకొని ఉడకడానికి సరిపడగా వాటర్ వేసుకొని విజిల్స్ పెట్టుకుందాం. ఇలా ఉడకడానికి సరిపడగా వాటర్ వేసుకున్నాం కదంటే కుక్కర్ మూత పెట్టుకొని విజిల్స్ పెట్టుకుందాం.
అండి, నాటుకోడి కర్రీ సింపుల్గా టేస్టీగా రెడీ అయిపోయింది. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. బాయ్ అండి, బాయ్.